Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఈ నెంబర్ను కేవలం పది సెకండ్స్ సెకండ్స్ ఏనండి, నిమిషాలు కూడా అవసరం లేదు. పది సెకండ్స్ మీరు చూస్తే చాలు. మీరు ప్రాణానికి ప్రాణంగా ఏ వ్యక్తినైతే ప్రేమిస్తున్నారో ఆ వ్యక్తి ప్రజెంట్ ఇప్పుడు కనుక మీతో మాట్లాడట్లేదని చెప్పి ఏ వ్యక్తి గురించి అయితే మానసికంగా దిగులు పడుతున్నారో, ఏ వ్యక్తి అయితే మిమ్మల్ని పట్టించుకోవటంలా మీ నెంబర్స్ బ్లాక్ చేసేసాడు, లేకపోతే మీ మెసేజెస్కి రిప్లై ఇవ్వటంలా, మీతో ఫోన్ చేసి మాట్లాడటం లేదు, గతంలో లాగా మీతో ప్రేమగా ఉండట్లేదు, అసలు మీ దగ్గర అంటే మీ మొహం కూడా చూడటానికి ఇష్టపడట్లేదు, ఏం చెయ్యాలో మాకు అర్థం కావట్లేదు, కానీ వాళ్ళే మాకు, ఆ వ్యక్తే మాకు కావాలి అని చెప్పేసి ఆ వ్యక్తి కోసం ఏంటంటే పిచ్చోళ్ళకులాగా అయిపోతూ ఉంటారండి కొంతమందిని మనం గమనించుకున్నట్లయితే. అలాంటి మీరు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తి ఎలాగైనా సరే, అంటే సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వెతుక్కుంటూ మీ దగ్గరికి తీసుకువచ్చేటటువంటి పవర్ఫుల్ పరిహారము, పవర్ఫుల్ నెంబర్ అనమాట. ఇది నెంబర్ అంటే కొన్ని నెంబర్స్ ఏంటంటే మనకు దైవానికి అంకితం చేయబడి ఉంటాయి అన్నమాట. మీరు దీనికి పూజ చేయాల్సిన పని లేదు, లేకపోతే పరిహారం చేయాల్సినటువంటి పని లేదు, ఏమీ లేదు. జస్ట్ ఆ నెంబర్ ఒక పది సెకండ్స్ మీరు అనుకోండి చాలు, మీకు పని అయిపోయినట్లే. మీరు ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మీ సొంతం అవ్వాల్సిందేనమాట. అయితే మరి ఎలాంటి వ్యక్తులకి చేయాలి ఈ పరిహారము అంటే, ఈ నెంబర్ అనేది ఎలాంటి వ్యక్తులకు యూజ్ చేయాలి, మరి ఎవరికైనా చేసుకోవచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు అనమాట. మీరు సిన్సియర్గా లవ్ చేసినటువంటి ఒక పర్సన్ కోసం మాత్రమే మీరు ఇది చెయ్యాలన్నమాట. ఎవరికి పడితే వాళ్ళకి చేస్తే మాత్రం ఎలాంటి యూజ్ ఉండదన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా చాలా ఫాస్ట్ అయిపోయారండి. మనం ప్రత్యేకంగా ఇప్పుడు అబ్బాయిలనే చెప్పుకోవటానికి వీలు లేదనమాట. అమ్మాయిలు కూడా బాగా స్పీడ్ అయిపోయారు. ఒక అమ్మాయి పది మంది అబ్బాయిలను ప్రేమి ప్రేమిస్తున్నానని చెప్తుంది, ఒక అమ్మాయి అట్లా చెప్తుంది. అట్లా అమ్మాయిలు అలా తయారయ్యారు. అలాగే అబ్బాయిలు, ఇంకా అబ్బాయిల గురించి చెప్పేదేమి లేదు. ఏంటంటే చాలా వరకు కూడా అంతా ఒక ఇదిగా తయారవుతూ ఉంటున్నారనమాట. ప్రేమ అనే మాట కూడా విలువ అనేది లేకుండా చేసేస్తున్నారనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు ఒక సిన్సియర్ నిజాయితీ గల బంధానికి మాత్రమే ఎప్పుడైనా సరే మనం ఏది చేసినా కూడా వర్కౌట్ అవుతుంది. అంతేకాని విలువ లేని బంధాల కోసం మన యొక్క ప్రతి దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు అనుకుంటే అలా ఎప్పుడు కూడా యూజ్ అవ్వు అనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ప్రేమించిన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ఒక అమ్మాయి కోసము లేదా ఒక అబ్బాయి కోసము, భార్య భర్త కోసము లేదా భర్త భార్య కోసము చక్కగా మీరు ఈ స్విచ్ వర్డ్ని యూజ్ చేయండి. స్విచ్ వర్డ్స్ అనే పేరు చూడండి, మనకి స్విచ్ చేస్తే ఫ్యాన్ ఎలాగైతే తిరుగుతుందో, ఎలాగైతే లైట్ వెలుగుతుందో, అలాగే ఇక్కడ ఈ స్విచ్ వర్డ్ ఈ నెంబర్ని కనుక మనం జస్ట్ చూసినా చాలు మనకు అవతల వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి రెస్పాన్స్ రావటానికి ఇది బాగా పనిచేసిద్ది అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది ఏంటనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకు ఏదన్నా సమస్యలుంటే, అంటే వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణము, ప్రమోషను, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే మీరు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజు గారు, గురువు గారి phone number eight three two eight double three four three two nine. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా మీకు అందుతుంది.
ఇది మీరు ఎప్పుడు చేయాలి అని అంటే మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇది అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం ఇక్కడ పనితో ఇక్కడ కూర్చొని ఏదైనా పరిహారం చేయాలి, పూజ చేయాలని మనకేమీ లేదు కాబట్టి జస్ట్ మనసులో అనుకోవటం కాబట్టి మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఇది అనుకోవచ్చు. ఏదన్నా ఒక వర్క్ చేస్తున్నారనుకోండి, ఆ వర్క్ మధ్యలో బ్రేక్ వచ్చింది, ఆ టైంలో అనుకోవచ్చు. లేదా ఎర్లీ మార్నింగ్ బెడ్ మీద మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, ఆ టైంలో అనుకోవచ్చు. లేదా మీరు రాత్రి పడుకునేటప్పుడు పనులన్నీ పూర్తి చేసుకుంటారు, ఆ టైంలో అనుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రేమించే వాళ్ళు ఎప్పుడూ కూడా మనం ఎన్ని పనుల్లో ఉంటున్నా, ఎంత బిజీగా ఉంటున్నా కూడా మన మైండ్లో వాళ్ళ ఆలోచనలు అనేవి రన్ అవుతానే ఉంటాయి అన్నమాట. వాళ్ళతో మాట్లాడిన మాటలు గుర్తొచ్చి వాళ్ళల్లో వాళ్ళే నవ్వుకునే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కసారి బాధ వేసిద్ది, ఒక్కొక్కసారి కోపం వచ్చిద్ది, ఒక్కొక్కసారి సంతోషం వేసిద్ది. తెలియకుండా అక్కడ ఎవరు లేకుండా చూసేవాళ్ళు ఎందుకు నవ్వుకుంటున్నారని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు సంబంధించినటువంటి తీపి జ్ఞాపకాలు గుర్తొచ్చినప్పుడు అలా నవ్వుకుంటూ ఉంటారనమాట. అలాంటివన్నీ కూడా జరిగి మీరు సంతోషంగా ఉండాలి అనుకుంటే చక్కగా ఇలా చేయండి. అంటే వాళ్ళు మీ దగ్గరికి రావాలి, రెస్పాన్స్ రావాలి అంటే ఈ నెంబర్ అనేది బాగా యూజ్ అయ్యిద్ది. ఆ నెంబర్ వచ్చేటప్పటికి ఏంటంటే one double nine six two double one four seven, one double nine six two double one four seven. ఒకసారి నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఈ నెంబర్ని మీరేం చేస్తారంటే మీరు నోటెడ్ అయితే మనసులో అనుకుంటా ఉండండి. అంటే ఆ వ్యక్తి పేరుని చెప్పుకొని ఈ నెంబర్ అనుకుంటా ఉండండి. మాకు నోటెడ్గా గుర్తు లేదు అని అనుకుంటే ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్ మీద ఆ వ్యక్తి పేరు అలాగే కింద ఈ నెంబర్ కూడా రాసేసుకొని చక్కగా మీరు కనీసం ఆ పేపర్ వైపు చూసి ఇరవై ఒక్కసార్లైనా సరే మీరు చెప్పుకోవాలన్నమాట. ఆ నెంబరు ప్లస్ వాళ్ళ పేరు చెప్పుకోవాలి. వాళ్ళు కలవాలి, మాకు సంతోషంగా ఉండాలి, మేము కలిసిమెలిసి ఉండాలి, మాకు ఆ నమ్మకం ఉంది అని ఒక నమ్మకంతో మీరు చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే నమ్మకం లేదంటే అక్కడ మీ ప్రేమ మీద మీకు నమ్మకం లేనట్లేనమాట. కాబట్టి మీరు నమ్మకంతో చెప్పుకోండి. మీరు ఎక్కడో పొరపాటు ఉంటేనే మీకు నమ్మకాలు అనేవి ఉండవు. ఒక నిజాయితీ గల రిలేషన్లో హండ్రెడ్ పర్సెంట్ నమ్మకాలు అనేవి ఉంటాయి. నమ్మకం లేదు అని అనుకున్నప్పుడు రిలేషన్లో ఏదో తేడా ఉందని చెప్పేసేసి అర్థం అనమాట. కాబట్టి చక్కగా మీరు మనస్ఫూర్తిగా ఆ నెంబర్ని చెప్పుకుంటే కనీసం ట్వంటీ వన్ టైమ్స్ చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ పేపర్ వైపు చూస్తూ ఉండటము, లేకపోతే మనసులో మీకు నోటెడ్ అయిపోయింది అనుకోండి మనసులో చెప్పుకోవటము, అట్లా చెప్పుకోండి. చెప్పుకుంటే ఖచ్చితంగా కేవలం ఒక పది సెకండ్స్లో లేదా ఒక గంటలో, ఒక రోజులో వాళ్ళ దగ్గర నుంచి, లేదా మీరు కాల్ చేయండి, మీరు కాల్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. వాళ్ళు మీతో మాట్లాడతామంటారు, మిమ్మల్ని కలుస్తామంటారు, గతంలో లాగా మీతో కలిసిమెలిసి సంతోషంగా ఉండే ఛాన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. కాబట్టి తప్పకుండా సింపుల్గా ఇలా చేసేసేయండి, మీకు థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వచ్చిందనమాట. ఇది అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి నియమాలు కూడా ఏమీ లేవు, ఎందుకంటే స్విచ్ వర్డ్స్ కాబట్టి ప్రత్యేకంగా నియమాలు ఏమీ లేవు. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఒక నమ్మకము, మనసును ప్రశాంతంగా ఉంచుకొని చేసుకోవటము. ఇలా చేసేసి మరి ఒకవేళ అవ్వలేదంటే ఏంటక్క అని చెప్పే డౌట్ కూడా మీకు రావచ్చు కొంతమందికి. అవ్వలేదు, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అవతల వాళ్ళ దగ్గర నుంచి రావటం లేదని అనుకున్నప్పుడు, తెలిసి తెలియని వాళ్ళు, మీరు తెలిసి తెలియని వాళ్ళు కాబట్టి మీరేంటంటే అలాంటి వాళ్ళని వదిలేయాలి. కొంతమంది ఏంటంటే టైం పాస్కి వాడుకుంటూ ఉంటారనమాట. అలాంటివి ప్రతిదీ కూడా ఏంటంటే తెలిసి తెలియని వయసు, చెప్తే తెలియదు. తెలిసి తెలియని వయసు అని ఎందుకంటారంటే మీకు తెలియదు, పెద్దవాళ్ళు ఎవరన్నా చెబితే వినరు, అందుకని చెప్పి తెలిసి తెలియని వయసు అంటారనమాట. కుదరలేదు, కుదిరితే చూసుకోవాలి. భార్యాభర్తలు చేసుకుంటారు, ఎందుకంటే జీవితాంతం వాళ్ళు కలిసిమెలిసి ఉండాలి కాబట్టి వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళకి వర్కౌట్ అవుతాయి. ఇలాంటివి ఎవరికి వర్కౌట్ అనే డౌట్ మీకు వస్తే చెప్తున్నా. లేదు, ఒక నిజంగా సిన్సియర్గా ప్రేమించిన ఒక అమ్మాయి లేదా అబ్బాయి వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ ఒప్పించుకుంటే అలాంటి వాళ్ళకి వర్కౌట్ అవుతాయి. అంతేకాని మీరు తెలిసి తెలియని పిల్లలు ఎక్కువగా ఏం చేస్తారంటే చదువుకోమని చెప్పి చక్కగా కాలేజీలకు పంపిస్తుంటే పేరెంట్స్ అనవసరంగా లైఫ్లను పాడు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి అట్రాక్ట్ అయ్యి కొంచెం బాగుంటే వాళ్ళకి అట్రాక్ట్ అవటము, వాళ్ళ మాటలకు పడిపోవటము, వాళ్ళ ఫోటోలకు పడిపోవటము ఇలాంటివి చేస్తూ ఉంటున్నారన్నమాట. కానీ మీకు ఇవాళ ఇది బాగానే ఉంటుంది, రేపు ఇదంతా నిజం కాదు. కళ్ళతో చూసే ప్రతిదీ కూడా నిజమని అనుకోమాకండి. కుదిరితే చూడాలి, కుదరలేదనుకోండి వదిలేయాలి. ఎప్పుడో ఒక ఏజ్ వచ్చిన తర్వాత నిదానంగా తెలుసుకొని అన్నీ కోల్పోయిన తర్వాత ఈలోపు తెలుసుకోవటం కాదమ్మా. పెద్దోళ్ళ మాటలను వినండి. మీరు పెద్దోళ్ళు వద్దమ్మా, అది కరెక్ట్ పని కాదు అని పెద్దోళ్ళు ఒక మాట చెప్పినప్పుడు మీరు వినండి. అది ఎందుకంటే మీకు అనుభవం లేదు, వాళ్ళకు అనుభవం అనేది ఉంటుంది కాబట్టి చెప్పినప్పుడు వినండి. అంతేకాని మీరు అనుకున్నది కరెక్ట్ అని అనుకోవద్దు. మీరు అనుకున్నది కరెక్ట్ అయితే మీరు సంతోషంగా ఉండాలి కదా, మరి మీరు సంతోషంగా ఉండటం లేదు కదా. కాబట్టి కుదిరితే చూసుకోవాలి, కుదరకపోతే వదిలేయాలి. జీవితం అంటే అన్నీ పట్టుకోవటమే కాదు, అవసరమైనప్పుడు వదిలేయటం కూడా జీవితం అంటే. కాబట్టి ఇది కూడా తెలుసుకోవాలి. ఇంట్లో పెద్దల మాటలను గౌరవించండి, పెద్దలకు రెస్పెక్ట్ ఇవ్వండి. ఇవి ఈ నియమాలు కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి అన్నమాట. అలా చేయండి. ఆ పేపర్ మీద రాసేసి ఇక ఆ పేపర్ మీరు ఎన్నాళ్ళు ఉంచుకోవాలి ఏంటి అనేది కనీసం ఆ పేపర్ వచ్చేటప్పటికి మీ దగ్గర ఒక ట్వంటీ వన్ డేస్ ఉంచుకోండి. ఈలోపు మీకు రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చిన ట్వంటీ వన్ డేస్ తర్వాత మాత్రం పేపర్ని తీసేసేయండి. రిజల్ట్ రాకపోయినా తీసేసేయండి. పేపర్నే కాదు వాళ్ళను కూడా తీసేసేయండి. ఇది గుర్తు పెట్టుకోండి. ఇలాగే ఇలాగే ఆలోచించగలిగినప్పుడే మీరు భవిష్యత్తులో ముందుకు వెళ్ళగలుగుతారు. అంతేకాని మీకేంటంటే కోపాలు వస్తాయి. వదిలేయమంటే ప్రేమించిన వాళ్ళని ఎలా వదిలేస్తాం అక్క, చాలా ఈజీగా చెప్తావు అని చెప్పి మీకు అనిపించవచ్చు. కానీ మరి మీరు పట్టుకుంటే వాళ్ళు దొరికితే పట్టుకోండి చూద్దాం మరి. కాబట్టి జీవితం అంటే అంత అనుకున్నది జరగదమ్మా. చాలా వరకు కూడా ఇప్పుడు ఏంటంటే జనము చాలా ఇదిగా ఉంటున్నారు. అవి మీరు తెలిసి తెలియని చిన్నవాళ్ళు కొంతమంది తెలియక దెబ్బతింటూ ఉంటున్నారనమాట. కాబట్టి అది అర్థం చేసుకొని కుదిరితే చూ చూసుకోవాలి, కుదరినప్పుడు వదిలేసేయాలి. కానీ వాళ్ళ కోసం పిచ్చో పిచ్చిగా ఆలోచనలు ఆలోచించుకోవటం, పిచ్చోళ్ళు అయిపోవటము, తిండి లేకుండా నిద్ర లేకుండా కూర్చోవటము, వాళ్ళ గురించి ఆడవటము, చదువులు మానేసి పక్కన పెట్టడము, భవిష్యత్తును పాడు చేసుకోవటం, ఇలాంటివి మాత్రం దయచేసి చేయొద్దు. ఇట్లా ఇలాంటివి కూడా మీకు బాగా యూజ్ అవుతాయి. అర్థమైంది కదా ఏంటనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.